లౌక్యం లేని జ్యోతిష్కుడు. అక్బర్ దగ్గర మంత్రిగా ఉన్న బీర్బల్ చాలా తెలివిగలవాడు. ఒకరోజు అక్బర్కు తన పళ్ళన్నీ రాలిపోయినట్టు కల వచ్చింది. మరునాడు ఆస్థాన జ్యోతిష్కుణ్ణి పిలిపించాడు. అతనికి తన కలను గూర్చి చెప్పి ఫలితం చెప్పమన్నాడు. జ్యోతిష్కుడు తన గ్రంథాలు తిరగవేసి తమ కళ్ళ ముందే తమ బంధువులు, తమ పరివారము చనిపోతారు అని చెప్పాడు. చెడ్డవార్త చెప్పినందుకు గాను పాదుషా కోపగించి అతన్ని చెరసాలలో వేయించాడు. ఇంతలో ఏదో పని మీద వెళ్ళి ఉండిన బీర్బల్ అక్కడికి వచ్చి సంగతి తెలుసుకుని అమాయకుడైన ఆ జ్యోతిష్కుణ్ణి విడిపించాలనుకున్నాడు. అక్బర్ దగ్గరికి వచ్చి, పాదుషా, మీ స్వప్న ఫలితం నేను మనవి చేసుకుంటాను అని వేళ్ళు లెక్కించి ఆకాశం వైపు భూమి వైపు కాసేపు చూసి, పాదుషా, తమ బంధువులు తమ పరివారం కంటే మీరు ఎక్కువ ఆయుర్దాయం కలవారు అని విన్నవించుకున్నాడు. ఇంత శుభఫలం చెప్పినందుకు ఏం కావాలో కోరుకో అన్నాడు అక్బర్. ఆస్థాన జ్యోతిష్కుణ్ణి విడుదల చెయ్యండి పాదుషా అని మనవి చేసుకున్నాడు బీర్బల్. విడుదలై వచ్చిన జ్యోతిష్కుణ్ణి పక్కకు పిలిచి, జ్యోతిష్యం చెప్పాలంటే ఒక్క శాస్త్రజ్ఞానమే చాలదు, కొంత లౌక్యం కూడా కావాలి. లౌక్యం లేని జ్యోతిష్యం వృధా అని మందలించి పంపాడు బీర్బల్.